గోవాలో ప్రపంచంలోనే ఎత్తైన రాముడి విగ్రహాన్ని ప్రధాని మోదీ ఆవిష్కరిస్తున్నారు. ఆ లైవ్ దృశ్యాలను చూద్దాం. ప్రపంచంలోనే ఎత్తైన డెబ్బై ఏడు అడుగుల కాంస్య విగ్రహాన్ని, రాముడి విగ్రహాన్ని గోవాలో ప్రధాని మోదీ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గోవా ప్రధాని గోవా ముఖ్యమంత్రి ప్రధానితో పాటు ఉన్నారు. ప్రమోద్ సావంత్ కూడా లైవ్లో చూడొచ్చు. గోకర్ణ మఠంలో ఈ రాముడి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ప్రపంచంలోనే ఎత్తైన రాముడి విగ్రహం ఇది. డెబ్బై ఏడు అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్న దృశ్యాన్ని రైట్ సైడ్ విజువల్స్లో చూడొచ్చు. ఆ తర్వాత మఠంలో ఆయన కలిగి తిరుగుతున్న దృశ్యాలను కూడా చూస్తున్నాము. ప్రపంచంలోనే ఎత్తైన రాముడి విగ్రహాన్ని ఆవిష్కరించారు ప్రధాని. డెబ్బై ఏడు అడుగుల ఎత్తులో రాముడి కాంస్య విగ్రహాన్ని నెలకొల్పారు. గోకర్ణ జీవోత్తమ మఠంలో ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు ప్రధాని.
TV nine స్క్రీన్ పైన చూస్తున్నాము. ప్రపంచంలోని ఎత్తైన రాముడి విగ్రహం గోవాలో కొలువుదీరింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా ఆవిష్కృతమవుతున్న లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇంతకాలం గోవా అంటే బీచ్ అని, ఫెస్టివల్స్, పార్టీస్ ఇవి మాత్రమే వినిపించేవి. ఇక మీదట గోవా అంటే ఒక ఆధ్యాత్మికత కూడా కనిపించే విధంగా ఏర్పాట్లు చేశారు. గోవాలోని పర్టిగల్ జీవోత్తమ్ ఆశ్రమం ఐదు వందల యాభైవ వార్షికోత్సవం సందర్భంగా ఆశ్రమం ప్రాంగణంలో ఒక ఎకరం స్థలంలో ఈ రాముడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహంతో పాటుగా రాముడికి సంబంధించిన మ్యూజియం కావచ్చు, ఎగ్జిబిషన్ కావచ్చు, ఇవన్నీ కూడా దర్శించుకునే విధంగా అక్కడ ఏర్పాట్లు చేశారు. రోజుకు ఏడు వేల మంది నుంచి పదివేల మంది వరకు ఈ విగ్రహాన్ని దర్శించుకోవడానికి వస్తారు అని అంచనా. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. డెబ్బై ఏడు అడుగుల రాముడి విగ్రహం కాంస్యంతో అంటే బ్రాంజ్తో తయారు చేయబడింది. పదిహేను వేల కోట్లు ఖర్చయ్యాయి ఈ విగ్రహానికి. స్టాచ్యూ ఆఫ్ యూనిటీని నిర్మించిన డిజైనరే దీనికి కూడా డిజైనర్గా ఉన్నారు. రాజా సుతారం అతని పేరు.
సో ఒక ఆధ్యాత్మిక ఆకర్షణగా, ఒక టూరిజం మాత్రమే కాదు గోవా అంటే ఇక మీదట ఆధ్యాత్మికతకు కూడా కేంద్రంగా మారబోతుంది ఈ విగ్రహం ఆవిష్కరణ తర్వాత.
ఎస్ సంధ్య, ఆధ్యాత్మిక టూరిజం వైపు కూడా గోవా అడుగులు వేస్తోంది. కార్యక్రమంలో గవర్నర్ అశోక్ గజపతిరాజు కూడా పాల్గొన్నారు. ఆయనను కూడా చూస్తున్నాం మనము. ప్రైమ్ మినిస్టర్ మోదీ వెనుక గవర్నర్ ఉన్నారు. అలాగే గోవా చీఫ్ మినిస్టర్ సైతం అక్కడ మనకు కనిపిస్తున్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ కాంస్య విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. నిజానికి ఇది తయారవుతున్నప్పుడు కూడా ఇలాంటి అక్కడ ఒక విగ్రహం తయారవుతుందని చెప్పి ప్రపంచానికి తెలియదు. అంత కామ్గా, సైలెంట్గా ఈ విగ్రహాన్ని రేపు ఆవిష్కరిస్తున్నారని నిన్న వార్తల్లోకి వచ్చేంత వరకు కూడా ఎవరికీ తెలియదు. ఇలాంటి ఒక కార్యక్రమం యా కంప్లీట్ చేశారు.
జస్ట్ వన్ ఇయర్లో విగ్రహ నిర్మాణం కూడా పూర్తయింది. చాలా క్విక్గా కంప్లీట్ చేశారు.
ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని లైవ్లో చూస్తూ ఉన్నాము. గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ముఖ్యమంత్రి సావంత్, అలాగే ప్రైమ్ మినిస్టర్ని కూడా చూస్తున్నాము. ఆ జీవోత్తమ మఠంలో వివరాలను అడిగి, మఠాధిపతిని వివరాలు అడిగి ప్రైమ్ మినిస్టర్ మోదీ తెలుసుకుంటున్న దృశ్యాల్ని లైవ్లో చూస్తున్నాము. గోవా అంటే ఇంతకాలం ఒక టూరిజం, అది కూడా ఫ్రెండ్లీ హ్యాపీ టూరిజం ఇట్లానే ఉండేది. ఆధ్యాత్మికంగా గోవాలో ఒక రెండు మూడు టెంపుల్స్ ఉన్నా సరే ఇప్పుడు వాటన్నిటికీ ఇది కేంద్ర బిందువు కాబోతోంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్మించారు. కాంస్య విగ్రహం ప్రపంచంలోనే ఇది ఎత్తైన విగ్రహం, డెబ్బై ఏడు అడుగులుంది చూడొచ్చు. సో ఇంతవరకు అంత ఎత్తైన కాంస్య విగ్రహాన్ని ప్రపంచంలో ఎక్కడా రాముడి విగ్రహాన్ని నెలకొల్పలేదు. సో సుందరంగా తీర్చిదిద్దారు. ఆ దృశ్యాన్ని లైవ్లో చూస్తున్నాం.